ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదహారు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు సతో ప్రధానముగా అవ్వాలి. కావున బాబాను ఎంతో ప్రేమగా స్మృతి చేయండి. పారసనాథుడైన శివబాబా మిమ్మల్ని పారసపురికి అధిపతిగా తయారు చేసేందుకు వచ్చారు. మహిమాయోగ్యులుగా తయారయ్యేందుకు చాలా నమ్రతతో ఉండాలి. ఎప్పుడూ ఏ విషయపు అహంకారము ఉండకూడదు. చాలా మధురముగా కావాలి. అహంకారము వచ్చిందంటే శత్రువులుగా అయిపోతారు. పవిత్రత ఆధారంపైనే మీరు ఉన్నతంగా లేక నీచంగా అవుతారు. ఎప్పుడైతే పవిత్రత ఉంటుందో అప్పుడు గౌరవం ఉంటుంది. అపవిత్రంగా ఉన్నట్లయితే అందరి కాళ్లకు నమస్కరిస్తారు. శివబాబాను పారసనాథుడు అని అంటారు. వారు మనుషులను పారసబుద్ధి గలవారిగా తయారు చేస్తారు. మొట్టమొదట ఉన్నతోన్నతుడు ఆ నిరాకారుడైన శివబాబాయే. ఆ తరువాతనే మొత్తం ప్రపంచమంతా ఉంది. సృష్టి అంతా సాకార ప్రపంచములోనే ఉంది. సూక్ష్మవతనములో సృష్టి లేదు. చతుర్భుజ విష్ణువు అనగా లక్ష్మీనారాయణుల యుగళ స్వరూపము. భగవంతుడు అని స్వయంగా శివబాబానే అంటారు. నిజానికి వారు ఒక్కరే, కానీ భక్తి మార్గములో మీరు అనేక పేర్లను పెట్టారు. భగవంతుని వాస్తవిక నామము శివ. వారు ఉన్నతోన్నతమైన పరమాత్ముడు. వారిని స్మరిస్తూ స్మరిస్తూ సుఖాన్ని పొందండి. అనగా ఒక్క తండ్రినే స్మృతి చేయండి, లేక స్మరిస్తూ ఉండండి. తద్వారా తనువు కలహ క్లేశాలన్నీ అంతమైపోతాయి. వారి స్మృతి ద్వారా జీవన్ముక్త పదవిని పొందండి. జీవన్ముక్తి అనగా తండ్రి నుండి లభించే సుఖవారసత్వము.
పరమాత్మ స్థాపిస్తున్న స్వర్గ రాజధానిలో ఒక్క బ్రహ్మయే ఉండరు. అక్కడ రాజధాని ఉంటుంది. సత్యయుగములో రాజు, రాణి, ప్రజలు అందరూ ఉంటారు. ఈ సమయములో మీరు జ్ఞానాన్ని ప్రాప్తించుకుంటున్నారు. కావున మీరు వెళ్ళి పెద్ద కులములో జన్మ తీసుకుంటారు. మీకు చాలా సుఖము లభిస్తుంది. ఎప్పుడైతే స్వర్గస్థాపన జరుగుతుందో అప్పుడు అశుద్ధమైన ఆత్మలు శిక్షలను అనుభవించి పరంధామానికి వెళ్తాయి. మళ్ళీ తమ తమ శాఖలలో వెళ్ళి ఉంటాయి. పరంధామము నుండి ఒక్కొక్క ఆత్మ తమ సమయానుసారంగా సాకార ప్రపంచములో జన్మ తీసుకుంటుంది. ఉన్నతోన్నతుడైన భగవంతుడు పతిత పావనుడు అని అర్థము చేయించాలి. దుఃఖహర్త సుఖకర్త కూడా తానే అవుతారు. పాత్రధారులెవరైతే దుఃఖితులుగా అవుతారో వారందరికీ శివబాబా వచ్చి సుఖాన్ని ఇస్తారు. దుఃఖాన్ని ఇచ్చేవాడు రావణుడు. ఈ జ్ఞానము సర్వోన్నతమైనది. కొందరు బాగా అర్థము చేసుకుంటూ చేసుకుంటూ మళ్ళీ పడిపోతారు. మాయారూపీ మొసలి మంచి మంచి మహారథులను కూడా మింగేస్తుంది. జీవిస్తూనే తండ్రి చేతిని వదిలి రావణుడి ఒడిలోనికి వెళ్ళిపోతారు. సాకార ప్రపంచములోనే చరిత్ర మరియు భూగోళము పునరావృతమవుతుంది, సూక్ష్మవతనంలో కాదు. లక్ష్మీనారాయణుల పూజ అనగా చతుర్భుజుని పూజ. శివభగవాను వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పుతాను. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే ఈ యోగాగ్ని ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. ఈ విషయాలను మీరు విస్తారముగా అర్థము చేయించవలసి ఉంటుంది. ఇది సర్వోన్నతమైన గీత. పారసనాథుడైన తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేయండి. వారే అందరి దుఃఖాలను హరిస్తారు. దేవతలు అనగా పూర్తి ఉన్నతులు. సన్యాసులు కేవలం ఒక్క జన్మ పవిత్రముగా ఉంటారు. మరుజన్మను వికారాల ద్వారానే తీసుకుంటారు. ఇప్పుడు మీరు చదువుకుంటూ ఇతరులను కూడా చదివిస్తున్నారు. ఒకవేళ ధారణ సరిగ్గా జరగకపోతే ఇతరులకు అర్థము చేయించలేరు. బాగా చదువుకొని మీ భాగ్యాన్ని మీరే తీర్చిదిద్దుకోవాలి. తండ్రి ఎవ్వరికీ ఆశీర్వాదాన్ని ఇవ్వరు. బాగా చదువుకొని యోగ్యతను సంపాదించుకోవాలి.
మీరు చాలా నమ్రచిత్తముగా ఉండాలి. ఎప్పుడూ అహంకారాన్ని ప్రదర్శించకూడదు. ఇక్కడ మీరు గుప్తమైన పురుషార్థమును చేస్తున్నారు. ఇది మీ మహిమా సమయము కాదు. అలా జరిగితే భక్తి మార్గపు ఆశ్రమాలు అన్నీ ఎగిరిపోతాయి. బ్రహ్మకుమార కుమారీలే భారతదేశపు రాజయోగాన్ని నేర్పిస్తారని అందరి నోటి నుండి వెలువడాలి. మీరు చాలా చురుకుగా చమత్కారులుగా కావాలి. బాగా ఉపన్యాసము చేసేవారిని చూసి మీరు కూడా నేర్చుకోవాలి. సేవ చేసే యుక్తిని అలవర్చుకోవాలి. కల్పక్రితము బాబా ఏ మురళీని నడిపారో మరలా ఈ కల్పము కూడా ఖచ్చితంగా ఆ మురళీయే నడిపిస్తారు. ఇదంతా డ్రామాలో రచించబడి ఉంది. ఎందుకు ఏమి అనేటువంటి ప్రశ్న ఎప్పుడూ ఉత్పన్నము కాకూడదు. ఏ విషయములోనూ అహంకారాన్ని చూపించకూడదు. చాలా మధురముగా మరియు నమ్రచిత్తునిగా కావాలి. మాయారూపీ ముసలి నుండి మిమ్మల్ని మీరు సంభాళన చేసుకోవాలి. చదువు ద్వారా మీరే మీ భాగ్యాన్ని తయారు చేసుకోండి. సేవ యుక్తులను నేర్చుకొని చాలా తెలివైన వారిగా మరియు చమత్కారులుగా కావాలి. ధారణ చేసి మరలా ఇతరుల చేత కూడా చేయించాలి. వరదానము: జరిగిపోయిన దానిని శ్రేష్ఠ విధి ద్వారా దూరము చేసి స్మృతి చిహ్న స్వరూపాన్ని తయారు చేసుకునే పాస్విత్ ఆనర్భవ. పాస్ట్ is past అనే శ్రేష్ఠ విధి ద్వారా గతాన్ని దూరము చేయండి. ఇతర ఆత్మలు మీ జరిగిపోయిన కథ నుండి పాఠాన్ని నేర్చుకోవాలి. మీ గతము స్మృతి చిహ్న స్వరూపమైనప్పుడు మీ కీర్తి గాయనము చేయబడుతూ ఉంటుంది. స్లోగన్: స్వకళ్యాణపు శ్రేష్ఠ ప్లానును తయారు చేసినప్పుడు విశ్వసేవలో సకాష్ లభిస్తుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.